ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఎందరో మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగ ఫలితంగా ఎందరో మంది వీరుల బలిదానాల ఫలితంగా గాంధీజీ చూపించిన మార్గంలో, అహింసా మార్గంలో స్వాతంత్ర పోరాటం జరిగిన ఫలితంగా భారతదేశానికి 15వ ఆగస్టు నాడు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర ఫలాలు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకు సరి సమానంగా అందాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ 79 సంవత్సరాల స్వాతంత్ర ఫలితాలు అనుభవిస్తున్న సందర్భంలో అక్కడక్కడ కొన్ని అపశృతులు, కొన్ని విభేదాలు ఉన్నప్పటికీ భారతదేశం ఇవాళ ప్రపంచంలో చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి పథంలోకి పోయింది. దాంట్లో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మరొక స్వాతంత్ర పోరాటం వలె తెలంగాణ స్వాతంత్ర పోరాటం 15 సంవత్సరాలు చేసుకున్నాం. ఆ 15 సంవత్సరాల పోరాటం ఫలితంగా తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చింది. స్వతంత్ర భారతావనిలో స్వతంత్ర తెలంగాణ ఆవిర్భవించి ఈ దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా కేసీఆర్ గారు నిలబెట్టడం జరిగింది తెలంగాణ.
అదే స్ఫూర్తి ముందుకు పోవాలి. భారత స్వాతంత్రం పోరాట స్ఫూర్తిని, అట్లాగే తెలంగాణ స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని మనందరం కూడా గుండెల్లో పెట్టుకొని మనందరి బాధ్యత, పౌరులందరి బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత, అధికారుల బాధ్యత. ఎందరో మంది త్యాగాల వల్ల, ఆత్మ బలిదానాల వల్ల భారతదేశానికి, తెలంగాణకి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని తలెత్తుకొని నిలబెట్టే విధంగా, ప్రపంచంలో అందరికంటే గొప్పగా మనం ఉండే విధంగా మనందరం కూడా బాధ్యతతో మెలగాలి అని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భాన నేను అందరికీ మనవి చేసుకుంటూ, ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా మా చిన్నారులందరికీ కూడా పేరు పేరున నా దీవెనలు ఇస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.